పేట అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కంటెస్ట్లో ఉన్నాను. ఈ కంటెస్ట్కి సంబంధించి jaggayyapeta నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థి యొక్క కుమారుడు, అదేవిధంగా ఆయన అల్లుడు అనేక అక్రమాలకు పాల్పడ్డారు. అదేవిధంగా అన్ని చోట్ల మద్యానికి మద్యం వేరు ఏరులై పారించారు, మాంసాహార భోజనాలు పెట్టారు, అదేవిధంగా బోర్లు వేయించారు, ప్రార్థనాలయాలకి అదేవిధంగా మసీదులకి ఏసీలు పంపిణీ చేయడం, అనేక ప్రలోభాలకు గురి చేయడం, ఓటర్లను మభ్యపెట్టడం లాంటి అనేక కార్యక్రమాలకు పాల్పడ్డారని చెప్పని ఎలక్షన్ కమిషన్కి, అదేవిధంగా రిటర్నింగ్ అధికారులకు, పోలీసు వారికి కూడా అనేక ఫిర్యాదులు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుల్లో భాగంగా వాళ్ళు నా మీద కక్ష పెంచుకొని ఆరో తారీఖున జరిగినటువంటి ఏదైతే పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఏదైతే జరుగుతుందో ఆ ఎన్నికల సమయంలో వాళ్ళు నన్ను బెదిరించడం జరిగింది. బెదిరిస్తూ కేసు మూసేసే ప్రయత్నం సిఐ గారు చేస్తూ ఉన్నాడు. కాబట్టి దీని మీద రేపు జరగబోయేటువంటి కౌంటింగ్లో కూడా ఈ విధమైనటువంటి అక్రమాలు, అదేవిధంగా ఏదైతే ఉందో ఈ బెదిరింపులు ఇవన్నీ కూడా కొనసాగుతాయి. ఒకవేళ పొరపాటున వీళ్ళు కనుక అధికారంలోకి వస్తే నాకు ప్రాణహాని కూడా ఉంది కాబట్టి వీళ్ళతో, కాబట్టి దీనికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలను నేను ఈరోజు ఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర డీజీపీ గారికి, కమిషనర్ గారికి, అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్కు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా ఈ లెటర్ దాన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. నా దగ్గర ఎటువంటిది జరిగినా కానీ దానికి సంబంధించి ఈ వ్యక్తులే ఎవరైతే నేను ఎవరైతే ఫిర్యాదులు చేశానో, ఎవరి మీద అయితే ఫిర్యాదులు చేశానో వాళ్లే దీనికి ప్రధానమైన కారణం అని చెప్పని ఈరోజు నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఎటువంటి ప్రమాదం జరిగినా నా పైన కానీ, నా కుటుంబ సభ్యుల మీద కానీ, లేదంటే నాకు సంబంధించిన వ్యక్తుల మీద కానీ ఎవరి మీద ఎటువంటి ఇది జరిగినప్పటికీ కూడా, అక్కడ ఎటువంటిది జరిగినా కానీ దానికి సంబంధించి ఈ వ్యక్తులే ఎవరైతే నేను ఎవరైతే ఫిర్యాదులు చేశానో, ఎవరి మీద అయితే ఫిర్యాదులు చేశానో వాళ్లే దీనికి ప్రధానమైన కారణం అని చెప్పని ఈరోజు నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఎటువంటి ప్రమాదం జరిగినా నా పైన.